సత్యసాయి జిల్లాలో తీవ్ర విషాదం వెలుగుచూసింది. ఓ మహిళ ఉదయం రెండో బిడ్డకు జన్మనివ్వగా అదే రోజు సాయంత్రం ఆమె మొదటి బిడ్డ ప్రాణాలు కోల్పోయాడు. చెన్నే కొత్తపల్లి మండలం ప్యాదండికి చెందిన ప్రసాద్, అంజలి దంపతులకు రెండో బిడ్డ పుట్టగా అదే రోజు సాయంత్రం వారి ఎనిమిదేళ్ల కుమారుడు దిలీప్ చెరువులో మునిగి చనిపోయాడు. దీంతో ఓ బిడ్డకు జన్మనిచ్చామనే సంతోషం ఆ తల్లిదండ్రులకు దక్కకుండా పోయింది. ప్రసాద్, అంజలి దంపతులకు పది సంవత్సరాల క్రితం పెళ్లైంది. వారికి ఎనిమిదేళ్ల కుమారుడు దిలీప్ ఉన్నాడు. అయితే ప్రసాద్ భార్య ఇటీవలే రెండో బిడ్డకు జన్మనిచ్చింది. పండంటి బిడ్డకు జన్మనిచ్చామనే ఆనందం ఆ దంపతులలో ఎక్కువసేపు నిలవలేదు. అదే రోజు సాయంత్రంలోపే ఆ దంపతుల సంతోషం ఆవిరైపోయింది. మొదటి కుమారుడైన దిలీప్ అదే రోజు సాయంత్రం చెరువులో పడి మరణించడం ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. అమ్మమ్మ బట్టలుతికేందుకు చెరువు వద్దకు వెళ్లగా ఆమె వెనకే వెళ్లిన దిలీప్ ప్రమాదవశాత్తు నీటిలో మునిగి మృతి చెందాడు. ఉదయం రెండో బిడ్డకు జన్మనిచ్చి సాయంత్రానికి మొదటి బిడ్డ చనిపోవడంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. ఓవైపు బిడ్డ పుట్టాడన్న సంతోషం, మరోవైపు ఇంకో బిడ్డ మరణించాడన్న విషాదం ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.